హాయ్ అండి, ఈరోజు మనము చాలా సింపుల్ రెసిపీ నేర్చుకుందాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, రెండే రెండు ఇంగ్రీడియంట్స్. తప్పకుండా అందరి ఇళ్లలో ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇదేంటి? పంచదార. ఇదిగోండి, ఇదేంటి? పాలు. ఇక్కడ చూస్తున్నారా, పాలు ఉన్నాయి కదా. ఈ రెండింటితో మనము చాలా సింపుల్గా రెసిపీ అయితే నేర్చుకుందాం. ఈ రెసిపీ మా మేనత్త వాళ్ళు నార్త్లో ఉండేవాళ్ళండి. వాళ్ళు మిలిటరీ జాబ్ కాబట్టి నార్త్లో ఉండేవాళ్ళు. తను వచ్చినప్పుడల్లా, పుట్టింటికి వస్తుంది కదా, వచ్చినప్పుడల్లా ఇలాగా రెసిపీస్, అక్కడ నేర్చుకున్న రెసిపీస్ అన్నీ మా వాళ్ళకి చేసి చూపించి టేస్ట్ చూపించేదంట. అప్పుడు చేసిన రెసిపీలు అండి ఇవి. అప్పటి కాలంలో చాలా రిచ్ రెసిపీ కాబట్టి ఇప్పుడైతే అవైలబుల్గా దొరుకుతుంది మనకి. కానీ ఒక్క విషయం అండి, ఎటువంటి ఇంగ్రీడియంట్స్ లేకుండా, ఎటువంటి ఇంకా మిల్క్ మేడ్లు అవన్నీ వేయకుండా చాలా సింపుల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే మనము ఈ రెసిపీని అయితే చూడబోతున్నాం. ఓకేనా? మరి ఈ రెసిపీని చేసుకునే విధానం ఏంటో నేను చూపిస్తాను. మీరందరూ వీడియో చూడండి. వీడియో చూసి నచ్చినట్లయితే ఏం చేస్తారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ మాత్రం మర్చిపోకండి. అందరికీ షేర్ చేసి లైక్ చేస్తేనే కదండి మన వీడియో చాలామంది చూడగలిగేది. ఓకేనా? మరి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడైతే మనం ఈ kalakand చేసుకోవడానికి ఫుల్ క్రీమ్ మిల్క్ మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటారా, kalakand కోసం అని చెప్పేసి మేగడ ఎక్కువ ఉన్న పాలు అయితేనే బాగా టేస్ట్ వస్తుంది, బాగా దాని టెక్స్చర్ వస్తుంది. తప్పకుండా మనము ఇది పాటించాలండి. ఇప్పుడు మనం 1.5 లీటర్ పాలు అయితే నేను తీసుకున్నాను. తీసుకొని మీడియం ఫ్లేమ్, పెద్ద మంట పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఫస్ట్ మనం కాచుకునేటప్పుడు పెద్ద మంట పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఇవి నేను కాగిన పాలనే తీసుకున్నాను కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇంకా మనం దీన్ని మర్చిపోవడమే. మర్చిపోవడం అంటే శాంతం మర్చిపోతే మాడిపోతాయండి. శాంతం మర్చిపోవడం కాదు. దీన్ని మనం ఏదో ఒకటి పని చేసుకుంటూ మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉంటూ చక్కగా పాలన్నీ ఇనికిపోయిన దాకా ఉంటే లాస్ట్కి మనం షుగర్ వేసుకోవడమే. అంత సింపుల్ రెసిపీ అండి. లాస్ట్లో చూసి తింటుంటే తెలుస్తుందండి ఆ టేస్ట్. ఆ టేస్ట్ చూస్తే మళ్ళీ కష్టమైన లేట్ అయినా సరే మనము kalakand చేసుకుంటాం అన్నమాట. తప్పకుండా పిల్లలందరికీ కూడా మన ఇంట్లోనే ఎట్లాగా ఫ్రెష్ పాలు తీసుకొని చేసి పెడితే, బయట కొనుక్కునే కలాకండ్లలో అవి ఇవి కలుపుతారండి. కొంతమంది మైదా పిండి, కొంతమంది మిల్క్ మేడ్లు, ఇంకా వాళ్ళకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసి చేస్తారు. అలా కాకుండా స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మీరు లాస్ట్లో చూస్తారు కదా, నేను కట్ చేస్తూ ఉంటాను కదా, పీసెస్ చేస్తాను. పీసెస్ చేసి కట్ చేసి చూపించినప్పుడు మాత్రం మీరు తప్పకుండా నిజమే అనుకుంటారు. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలని ఉందాం.
మధ్యలో మనం కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇట్లా పొంగొస్తుంది, పైకి పొంగొస్తూ ఉంటాయి పాలు, కలబెట్టుకుంటూ ఉండాలి. చూస్తున్నారా, పాలు సగం ఇనికినాయి అనమాట. ఇంకా పూర్తిగా ఇనకాలి. కలర్ చేంజ్ అయితే కనిపిస్తుంది కదా మీకు, పాలు చేంజ్ అయినాయి, కానీ ఇంకా ఇనకాలి పాలు, కానీ కలుపుతూనే ఉండాలి. మనం ఇది లాంగ్ ప్రాసెస్ అని చెప్పేసి చేసుకోకుండా ఉండకుండా మనం చేసుకోవాలంటే వేరే పని ఏదన్నా చేసుకుంటూ వంటగదిలో ఈ పని కూడా పెట్టుకుంటే మనకి కష్టం అనిపించదు. మరి పిల్లల కోసం మనం ఆ మాత్రం కష్టపడాలి కదండి. కష్టపడితేనే కదా మనం మంచిగా హెల్త్ వాళ్ళకి మంచిగా ఉంటుంది. వాళ్ళ హెల్తే కదా మనకి ముఖ్యము. బయట ఫుడ్స్ పెడితే పిల్లలకి అన్హెల్దీగా అయిపోతారనమాట. ఎప్పుడన్నా ఇంకా తప్పదు అనుకుంటేనే కానండి, రెగ్యులర్గా మనము ఇంట్లో చేసి పెడుతుంటేనే వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. చూసారా, ఫైనల్గా మనకి కోవాలాగా వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనము తప్పనిసరిగా ఆగాలి. ఎందుకు? షుగర్ వేయటానికి. చూస్తున్నారా, ఇదిగో షుగర్, ఇది ముప్పావు గిద్ద షుగర్ అనమాట. ఈ షుగర్ని మనము ఇప్పుడు మాత్రమే దీనిలో వేయాలి. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. షుగరు బాగా మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోయి మళ్ళీ కొద్దిగా లూజ్ అవుతుంది కోవా. ఓకేనా? షుగర్ వేసిన తర్వాత లూజ్ అవుతుంది కదా, కోవా లాగా బాగా లూజ్ అయిపోతుంది అనమాట. చూస్తూ ఉండండి. ఇదిగో చూడండి, ఒకసారి చూపించమ్మా. లూజ్ వచ్చేసింది బాగా. షుగర్ మొత్తం మెల్ట్ అవుతుంది కాబట్టి అది లూజ్ వస్తుంది. మళ్ళీ ఇది మొత్తం గట్టి పడిన దాకా ఉంటేనే kalakand. ఓకేనా? మనకి ఫైనల్గా kalakand రెడీ అయిపోయింది. చూసారా, నెయ్యి కూడా ఇలా బయటకు వస్తుందో మీకు వీడియోలో కనిపిస్తుందంటారా? చూపిస్తా ఉండండి. చూసారా, ఇట్లా సౌండ్ వస్తుంది. అట్లాగా మనకి నెయ్యి మొత్తం బయటికి విడిచిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకొని స్ప్రెడ్ చేసుకుందాం. మొత్తం మనం ఇలాగా ప్లేట్లో వేసుకొని స్ప్రెడ్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకుందాం.
హోమ్ మేడ్ kalakand రెడీ అయిపోయింది. చూసారా, ఫైనల్గా మనకి చాలా మంచి టెక్స్చర్ అయితే వచ్చింది. కనిపిస్తుందా? ఇట్లాగా మనం చేసుకొని స్ప్రెడ్ చేసుకొని చాకుతో ఘాట్లు పెట్టుకొని పీసెస్గా కట్ చేసుకుంటే చాలా సింపుల్గా అయితే పీసెస్ వచ్చేస్తాయి. అంతేకాదండోయ్, ఇలా చేసుకున్న తర్వాత మనం కావాలనుకుంటే జీడిపప్పును కూడా ఫ్రై చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి మనం దీనిలో వేసుకొని కలుపుకొని మధ్య మధ్యలో బయట బయటికి జీడిపప్పు తగులుతూ ఇంకా టేస్ట్గా ఉంటుంది. మా పిల్లలకి జీడిపప్పు అంటే ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను అలా చేయలేదండి. తప్పనిసరిగా మీరు కూడా ఇలా చేసుకోండి ఇంట్లో. పిల్లలందరికీ చాలా ఇష్టం కదా, ఎవరు ఇష్టపడకుండా ఉంటారండి kalakand అంటే? అప్పటి కాలం వాళ్ళు, ఇప్పటి కాలం వాళ్ళు, ఏ కాలం వాళ్ళైనా సరే, పాతకాలంలో పెద్దవాళ్ళతో సహా ఈ రుచి చూస్తే చకా చకా తినేస్తారు. చూస్తున్నారా? ఇప్పుడైతే నేను చిన్న చిన్న ఘాట్లులాగా పెట్టుకుంటున్నాను. ముందుగానే మనం ఇట్లాగా ఘాట్లు పెట్టుకుంటే పీసెస్ బాగా ఈజీగా వస్తాయి. తర్వాత ఇట్లాగా ఇది బాగా ఆరాలి. ఆరిన తర్వాత మనకి పీసెస్ వస్తాయి. ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని కావాలనుకుంటే పైన నేను కొన్ని పెట్టి చూపిస్తున్నాను, అట్లా మీరు కూడా పెట్టుకోండి. ఇదిగో ఇట్లాగా జీడిపప్పు ఇలా పెట్టుకోవచ్చు. ఇట్లా పీసెస్ మధ్యలో జీడిపప్పు పెట్టేసుకొని చక్కగా మనము రెడీ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో kalakand. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే తయారు చేసి పెడితే పిల్లలు చక్క చక్క తినేస్తారు. స్కూలుకు కూడా మనం స్నాక్స్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఓకేనా? మరి
చూస్తున్నారా, kalakand రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడైతే పీస్ని తీసి చూద్దాం ఎలా వచ్చిందో పీసు చూద్దాం. ఓకేనా? ఇదిగోండి పీస్ చూసారా ఎంత చక్కగా వచ్చిందో, ఎంత టెక్స్చర్ మీకు కనిపిస్తుందా వీడియోలో? ఇలాంటి టెక్స్చర్ కూడా మనకి బయట షాపుల్లో ఉన్నట్లుగా వచ్చేసింది. కానీ షాపుల్లో మనం కొనుక్కుంటే ఎంత అవుతుందో తెలుసా? ఇది మొత్తం కొనుక్కుంటే 350 ఎంత అవుతుంది నాకు తెలిసి, నేను గెస్ చేస్తున్నాను. కానీ ఇంట్లో చేసుకుంటే మనకి ఎంత తక్కువలో మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు చెప్పమంటారా? ఇది 1.5 లీటర్ పాలే కదా, మీరు లెక్కేసుకోండి ఎంత తక్కువ అవుతుందో. లీటర్ పాలు మీకు అందరికీ ఎంత అవుతుందో తెలుసు కదా. ఇది 1.5 లీటర్తో చేసింది. ఇంత తక్కువ ధరలో మనం ఇంట్లో చేసుకోవచ్చు. అలాగే మంచిగా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఇంకా ఇతర ఇతర ఏమి కలపకుండా మనం స్వచ్ఛంగా చేసుకోవచ్చు. ఇంత స్వచ్ఛంగా పిల్లలకు తయారు చేసి పెడితే వాళ్ళు కూడా ఎంత హెల్తీగా ఉంటారో మీరే ఊహించండి. ఓకేనా? తప్పకుండా మనందరం ఇట్లాగా కుదిరినప్పుడల్లా పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టుకుందాం. ఓకేనా? మరి వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఏం చేస్తారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ చూస్తూ ఎంకరేజ్ చేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.